పదేళ్ల పాటు పరిపాలించిన సీఎంను కాదని, కేసీఆర్ని కాదని కాంగ్రెస్ పార్టీని నమ్మారు తెలంగాణ ప్రజలు. పదేళ్ల పాటు రైతు బంధు పేరుతో, లేదంటే పింఛన్ల పేరుతో, లేదంటే అభివృద్ధి పేరుతో ఒక్క తెలంగాణనే కాదు హైదరాబాద్ను కూడా పూర్తి స్థాయిలో మేము వచ్చాకనే అభివృద్ధి చేసాం, ఒక IT hub లాంటిది తీసుకొచ్చాం, ఇంకా ఎంతో మందికి హైదరాబాద్ ఉపాధి కల్పిస్తోంది అంటే అది మా వల్లే. తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత వచ్చిన మార్పులు, చేసిన అభివృద్ధి, అందిస్తున్న సంక్షేమం మళ్ళీ ఖచ్చితంగా మమ్మల్ని గెలిపిస్తుంది అని బలంగా నమ్మిన బీఆర్ఎస్కు ఒక ఊహించని షాక్ ఇచ్చారు ప్రజలు. అంటే కాంగ్రెస్ పార్టీని అంతగా నమ్మారు, రేవంత్ రెడ్డి పరిపాలనని అంతగా, ఆ పరిపాలన మీద అంతగా నమ్మకం పెట్టుకున్నారు అనేది. ఆ నమ్మకం నిలబెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలి. కేసీఆర్ వల్ల సాధ్యం కానిది కూడా తన వల్ల సాధ్యం అవుతుంది. ఖచ్చితంగా మేము హామీలు అన్నీ నెరవేర్చుతాం. ఆల్రెడీ కర్ణాటకలో మా పరిపాలన చూస్తున్నారు, కర్ణాటకలో మహిళలందరూ ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. అలాగే గ్యాస్ సిలిండర్ విషయంలో కానీ, లేదంటే తక్కువ విద్యుత్ వినియోగించే నిరుపేదలకు ఎటువంటి కరెంటు బిల్లు లేకుండా పూర్తిగా అది ప్రభుత్వం మీదే ఆ భారాన్ని ప్రభుత్వమే భరించడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రజలు కూడా తమకు కూడా ఇటువంటి సదుపాయాలు రావాలి అని కోరుకున్నారు. నిరుపేదలందరూ ఇప్పుడు బాగుపడతారని అనుకున్నారు. పోనీ ఆ నమ్మకం నిలబెట్టిందో లేదంటే కేసీఆర్ అంటే బోరు కొట్టేశారో, ఆయన పాలన బోరు కొట్టేసిందో, కారణం ఏదైతేనే ప్రజలైతే నమ్మారు. ఇప్పుడు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత పూర్తిగా రేవంత్ రెడ్డి భుజాల మీద ఉంది. మరి ఆ బాధ్యత ఆయన ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారా? ఇమీడియట్గా ఈ పథకాలు, ఈ మేనిఫెస్టోలో ఆయన ఏదైతే పొందుపరిచారో హామీలు, వాటిని ఎప్పటి నుంచి అమలు చేస్తారో, తొలి సంతకం దేని మీద పెడతారు, వేచి చూద్దాం.